మిడిల్ ఈస్ట్లో అమెరికా వ్యూహాలు మారుతున్నాయా? ఈ ప్రశ్నకు సమాధానం అవునని వినిపిస్తోంది. ఇప్పటి వరకు సౌదీ అరేబియాకు ప్రమాదకర ఆయుధాల అమ్మకాలను నిలిపేసిన బైడెన్ సర్కార్ తాజాగా ఆ నిర్ణయంపై యూటర్న్ తీసుకుంది. మోస్ట్ అడ్వాన్స్డ్ వెపన్స్ రియాద్కు విక్రయించేందుకు సిద్ధమైంది. ఇజ్రాయెల్పై యుద్ధానికి సిద్ధమవుతున్న ఇరాన్కు అమెరికా ప్రకటన ఊహించని షాక్ ఇచ్చింది. అయితే సౌదీ అరేబియాకు ప్రమాదకర ఆయుధాలు విక్రయిస్తే ఇరాన్కు వచ్చిన నష్టమేంటి? అసలు చిక్కు అక్కడే ఉంది. అమెరికా అసలు సిసలు స్ట్రాటజీ కూడా ఇరాన్ను దెబ్బకొట్టడమే. ఇంతకు పశ్చిమాసియాలో అమెరికా ఆడుతున్న ఆటేంటి? సౌదీకి ప్రమాదకర ఆయుధాల విక్రయం ద్వారా టెహ్రాన్కు ఎలా చెక్ పెట్టబోతోంది? What the story?
Middle ఈస్ట్లో అగ్రరాజ్యం వ్యూహాలు మారుతున్నాయా? సౌదీపై ఆంక్షల ఎత్తివేత వెనుక అమెరికా స్ట్రాటజీ ఏంటి? సౌదీకి ఆయుధ విక్రయాలతో ఇరాన్కు చిక్కులు తప్పవా? అగ్రరాజ్యం అమెరికా ఏం చేసినా దానికో లెక్కుంటుంది, పక్క స్వార్థం ఉంటుంది. ఒక దేశంపై ఆంక్షలు విధించినా ఎత్తివేసినా అంతా తనకు అనుకూలంగా కలిసొచ్చే విధంగానే చేసుకుంటుంది. అందుకు మరో ఉదాహరణే సౌదీ అరేబియాకు పవర్ఫుల్ ఆయుధాల విక్రయాలపై ఆంక్షలు విధించడం, ఇప్పుడు ఎత్తివేయడం. ఒకప్పుడు రియాద్ను తన రూట్లోకి తెచ్చుకునేందుకు ఆయుధాల విక్రయాలపై ఆంక్షలు విధిస్తే, తాజాగా పశ్చిమాసియాలో ఇరాన్ను ఇరుకున పెట్టేందుకు ఆంక్షలు ఎత్తివేసింది అమెరికా. ఈ ఒక్క నిర్ణయమే ఇప్పుడు మిడిల్ ఈస్ట్ మంటల్ని పతాక స్థాయికి చేరుస్తోంది. అయితే రియాద్పై ఆంక్షలు విధించడానికి అసలు కారణం ఏంటి? అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై రెండు అమెరికా సౌదీ మధ్య రచ్చ మొదలైంది ఆ రోజే. అమెరికాలో సెటిల్ అయిన సౌదీ జాతీయుడు సాద్ ఇబ్రహీం అల్మాదీకి ఆ రోజే పదహారేళ్ల జైలు శిక్ష విధించింది సౌదీ కోర్టు. సాద్ జైలు శిక్ష పూర్తయిన తర్వాత మరో పదహారేళ్ల పాటు దేశం విడిచి వెళ్లకుండా నిషేధాన్ని విధించింది. ఫ్లారిడాలో నివాసం ఉంటున్న ఇబ్రహీం రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో తమ బంధువుల్ని కలుసుకునేందుకు సౌదీ వచ్చారు. వచ్చి రాగానే సౌదీ పోలీసులు అరెస్ట్ చేశారు. సౌదీ రాజు బిన్ సల్మాన్ కు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో విమర్శలు చేశారు అన్నది సాదుపై సౌదీ మోపిన అభియోగం. రియాద్ చట్టాల ప్రకారం తమ రాజును విమర్శించడం నేరమే అవుతుంది. అయితే అసలు కారణం అది ఒక్కటే కాదు. రెండు వేల పద్దెనిమిదిలో సౌదీకి చెందిన జర్నలిస్ట్ జమాల్ ఖషోగి తుర్కియాలోని సౌదీ రాయబార కార్యాలయంలో హత్యకు గురయ్యారు. జమాల్ అమెరికన్ పత్రిక వాషింగ్టన్ పోస్ట్ కి రిపోర్టర్. సౌదీలో జరుగుతున్న అక్రమాలు ఇవే అంటూ జమాల్ వరుస కథనాలు రాశారు. దాంతో ఆగ్రహించిన సౌదీ రాజు జమాల్ చంపమని ఆదేశించినట్టు వార్తలొచ్చాయి. అయితే విషయం తెలుసుకున్న జమాల్ అమెరికా వెళ్లడానికి ప్రయత్నించగా తుర్కియాకి మాత్రమే వెళ్లేందుకు సౌదీ అంగీకరించింది. కానీ తుర్కియా నుంచి అమెరికా వెళ్లడానికి జమాల్ ప్రయత్నించారు. తర్వాత కనిపించకుండా పోయారు. నాలుగు నెలల తర్వాత దొరికిన కొన్ని అవయవాలతో జమాల్ మరణాన్ని ధృవీకరించారు. దీనిపై అమెరికా అప్పటి అధ్యక్షుడు ట్రంప్ రియాక్ట్ అయిన విషయం పెద్దది కాబట్టి సైలెంట్ అయిపోయారు. కట్ చేస్తే జమాల్ హత్యోదంతంపై సాద్ ఇబ్రహీం అల్మాది ఓ సంచలన ట్వీట్ చేశారు. సౌదీ ప్రిన్స్ ఆదేశాలతోనే జమాల్ను హత్య చేశారని ఆరోపించారు. దీన్ని గుర్తుపెట్టుకున్న సౌదీ పోలీసులు అవకాశం కోసం ఎదురు చూసి సాద్ సౌదీ రాగానే అరెస్ట్ చేసి శిక్ష విధించారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడిగా బైడెన్ బాధ్యతలు చేపట్టిన వెంటనే జమాల్ ఖషోగి హత్య తాలూకు సమాచారాన్ని డీక్లాసిఫై చేసి మరీ సౌదీ రాజును టార్గెట్ చేశారు. అక్కడితో ఆగినా సరిపోయేది, కానీ జో బైడెన్ అలా చేయలేదు.
యెమెన్లో తిరుగుబాటుదారుల్ని పాశవికంగా చంపించిన సమాచారాన్ని సిఐఏ నుంచి తీసుకుని దాన్ని కూడా బహిర్గతం చేశారు. అది అగ్నికి ఆజ్యం పోసింది. అయితే సౌదీ రాజు మాత్రం బైడెన్ ఆరోపణలపై రియాక్ట్ అవ్వలేదు. ఇందుకు కారణం బిన్ సల్మాన్ అవకాశం కోసం ఎదురు చూడటమే. చివరికి ఆ సమయం బైడెన్ సౌదీ పర్యటన రూపంలో రాని వచ్చింది. రెండు వేల ఇరవై రెండు జూలైలో బైడెన్ అధికారికంగా సౌదీ పర్యటనకు వెళ్లారు. అప్పుడే బైడెన్ కు అమెరికా చరిత్రలోనే ఎదురుకాని ఘోర అవమానం ఎదురైంది. బైడెన్ కంటే ముందు సౌదీ పర్యటనకు వెళ్లిన డొనాల్డ్ ట్రంప్ కి రెడ్ కార్పెట్ స్వాగతం ఇచ్చారు సౌదీ రాజు. తానే స్వయంగా ఎయిర్పోర్ట్ కు వెళ్లి స్వాగతం పలికారు. కానీ బైడెన్ కు మాత్రం సాధారణ మున్సిపల్ కార్పొరేషన్ అధికారి చేత స్వాగతం చెప్పించారు. అలాగే సైనిక వందనం లాంటి మర్యాదలను స్కిప్ చేశారు. ఇక రెడ్ కార్పెట్ గురించి అయితే మాట్లాడుకోకపోవడమే ఉత్తమం. తన రాజసౌధం దగ్గర మాత్రమే బైడెన్ కు సౌదీ రాజు స్వాగతం పలికారు. ఓవరాల్ గా అమెరికా అధ్యక్షుల్లో ఎవరికీ ఇంతటి ఘోర అవమానం జరగలేదు. మరోవైపు అమెరికా అధ్యక్షుడిగా సౌదీ అరేబియా పర్యటనకు వచ్చిన బైడెన్ తన పని తాను చూసుకుని వెళ్లిపోతాననుకుంటే అలా చేయలేదు. అలా చేస్తే తాను బైడెన్ ఎందుకు అవుతాను అనుకున్నారు ఏమో, నేరుగా సౌదీ రాజుతో ఖషోగి హత్య విషయాన్ని ప్రస్తావించారు. ఇది పూర్తిగా ప్రోటోకాల్ కి విరుద్ధం. సౌదీ రాజు నవ్వుతూనే బైడెన్ అభియోగాన్ని తిరస్కరించారు తప్పితే జవాబు చెప్పలేదు. అధికారంలోకి రాగానే సౌదీపై ఆంక్షలు విధించడం, అధికారిక పర్యటనలో అనవసర ప్రస్తావనలు చేయడం రియాద్కు మంట తెప్పించే. ఈ పరిణామాలు అమెరికాను ఎంత ఇబ్బంది పెడతాయో అప్పుడు బైడెన్ ఊహించలేకపోయారు. వాస్తవానికి రెండు వేల ఇరవై రెండులో బైడెన్ సౌదీ అరేబియా పర్యటనకు వెళ్లింది కేవలం క్రూడ్ ఆయిల్ ధర తగ్గించమని, అదే సమయంలో ఉత్పత్తిని పెంచమని రిక్వెస్ట్ చేయడానికి మాత్రమే. అప్పటికే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో తలమునకలుగా ఉంది. ఫలితంగా బైడెన్ తిరిగి అమెరికా వెళ్లగానే వైట్ హౌస్ వర్గాలు సౌదీ రాజు క్రూడ్ ఆయిల్ ధర తగ్గిస్తారని ఆశించారు. కానీ అది జరగలేదు. క్రూడ్ ఉత్పత్తిని పెంచి సరఫరా మెరుగుపరుస్తారని ఎదురు చూశారు. కానీ సౌదీ రాజు అలాంటి ప్రకటన చేయలేదు. ఇలా ఆ రెండు దేశాల మధ్య దౌత్యపరమైన వివాదాలు మొదలయ్యాయి. అందులో భాగంగానే సౌదీ అరేబియా ప్రమాదకర ఆయుధాలు దిగుమతి చేసుకోకుండా అమెరికా ఆంక్షలు విధించింది. కట్ చేస్తే పశ్చిమాసియాలో పరిస్థితులు అనుకోని మలుపులు తిరగడం మొదలైంది. సరిగ్గా ఐదేళ్ల క్రితం పశ్చిమాసియాలో ఇప్పుడున్న ఉద్రిక్తకర పరిస్థితులే ఏర్పడ్డాయి. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో సౌదీ చమురు క్షేత్రాలపై యెమెన్కి చెందిన హౌతీ ఉగ్రవాదులు డ్రోన్ల ద్వారా దాడులు చేశారు. ఈ ఘటనతో మిడిల్ ఈస్ట్ లో ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. దాడులకు ఇరానే కారణమంటూ ఎటువంటి చర్యలకైనా సిద్ధంగా ఉండాలని అమెరికా హెచ్చరికలు చేసింది. సౌదీ అరేబియా సైతం ఇరాన్పై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చింది. ఇదే సమయంలో తమను వేలెత్తి చూపితే యుద్ధానికి కూడా వెనుకాడబోమని, ఈ ప్రాంతంలో అమెరికా స్థావరాలను, నౌకలను నాశనం చేస్తామని iran కూడా అంతే తీవ్రంగా ప్రతిస్పందించింది. దీంతో పశ్చిమాసియాలో భీకర యుద్ధం తప్పదని యావత్ ప్రపంచం వణికిపోయింది. అయితే ఎలాగోలా ఆ ఉద్రిక్తకర పరిస్థితులు యుద్ధంగా మారకుండానే చక్కబడ్డాయి. కానీ సౌదీ అరేబియా, iran రెండు ఇస్లామిక్ దేశాలు అయినప్పుడు ఒకరిపై మరొకరు దాడికి దిగేంత ఘర్షణలు ఎందుకొచ్చాయి? సౌదీ iran మధ్య వైరం ఈనాటిది కాదు, దశాబ్దాలుగా ఉన్నదే. అందుకు కారణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సమాజం షియా సున్నీలుగా విడిపోవడమే. సౌదీ అరేబియా, ఇరాన్ల మధ్య గత కొన్ని దశాబ్దాలుగా ప్రాంతీయ ఆధిపత్యం కోసం పోరాటం జరుగుతోంది.
మతపరమైన విభజనల కారణంగా ఇది తీవ్ర రూపం దాల్చింది. ఈ రెండు దేశాలు ఇస్లాంలోని వివిధ శాఖల్ని అనుసరిస్తాయి. iran షియాల మెజారిటీ దేశమైతే సౌదీ అరేబియా తనను తాను అగ్ర సున్నీ శక్తిగా భావిస్తుంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఇస్లాంను విశ్వసించే వారిలో ఎక్కువ మంది సున్నీ వర్గానికి చెందిన వారే ఉన్నారు. ఒక అంచనా ప్రకారం ప్రపంచంలోని దాదాపు తొంభై శాతం ముస్లింలు సున్నీ శాఖను అనుసరిస్తారు. ఈ వర్గం ప్రజలు సున్నీని ఇస్లాంలోని అత్యంత సాంప్రదాయక శాఖగా చూస్తారు. మరోవైపు షియా ఒక రాజకీయ వర్గంగా మొదలైందని చెబుతారు. షియా అనే పదానికి సాహిత్యపరమైన అర్థం షియా అలీ అంటే అలీ పార్టీ. ప్రవక్త మహమ్మద్కు అల్లుడు అలీ. ముస్లింలను నడిపించే హక్కు అలీ, ఆయన వారసులకు మాత్రమే ఉందని షియాలు భావిస్తుంటారు. సౌదీ అరేబియా, iran మధ్య ఈ మతపరమైన విభజనలే ఘర్షణలకు దారితీశాయి. ఇక సౌదీ అరేబియాపై అమెరికా ఆంక్షల ఎత్తివేత విషయానికొస్తే ఇజ్రాయెల్, iran మధ్య ఎనీ టైం వార్ అనే పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకోవడం ఇజ్రాయెల్కు మద్దతు పెంచుతుంది అనేది అమెరికా వ్యూహంగా కనిపిస్తోంది. సౌదీపై ఆంక్షల ఎత్తివేతతో iran కు మూడు ప్రధాన శత్రు దేశాలైన ఇజ్రాయెల్, సౌదీ అరేబియా, అమెరికాల మధ్య ఒప్పందం కుదిరే ఛాన్స్ ఉందనేది రక్షణ రంగ నిపుణుల మాట. హమాస్ ఒక ప్రత్యేకమైన సున్నీ సంస్థ అయినప్పటికీ దశాబ్దాలుగా షియా మెజారిటీ దేశమైన iran నుంచి ఆర్థిక, సైనిక సహాయాన్ని పొందుతోంది. అంతేకాదు, ఈ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి హమాస్ కు మద్దతిచ్చిన మిడిల్ ఈస్ట్ లోని Lebanese group Hezbollah, Yemen Houthi తిరుగుబాటుదారులిద్దరూ షియా గ్రూప్ కు చెందినవారే. iran కు మిత్రదేశాలే. కాబట్టి సౌదీ అరేబియా ఇజ్రాయెల్ కు మద్దతిచ్చేందుకు ప్రయత్నించొచ్చు. ఎందుకంటే iran నుంచి సౌదీ అరేబియాకు ఎప్పటికైనా ముప్పు తప్పదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పశ్చిమాసియాలో అమెరికా ఆట మార్చేసినట్టు కనిపిస్తోంది.